హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
ఈరోజు మీ అందరి కోసం మన ఛానల్లోని సంక్రాంతి స్పెషల్ ఆఫర్ sunny Handmades Chirala Jalarpet అండి. వీళ్ళ షాప్ అయితే స్పెషల్ కాంబో ఆఫర్ అయితే ఇస్తున్నారు. డాలర్ బుటా సారీ కొన్న వాళ్ళకి ప్లెయిన్ మంగళగిరి పట్టు అయితే ఫ్రీ. స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము sunny Handmades Chirala జాలర్పేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో డాలర్ బుట్ట శారీస్ చూపిస్తున్నామండి. చాలా బాగుంటాయండి. ఇవి లేటెస్ట్గా అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి. ఇప్పుడే నేయించాము. ఒక 20 కలర్స్ వచ్చినాయండి. ఇది ఎక్కువ వాంటింగ్ అండి, చాలామంది అడుగుతున్నారు. మొన్న ఒక 20 చీరలు నేయించి పెడితే బాగా పోయినాయి. చాలామంది అడిగారండి, లేదని చెప్పాల్సి వచ్చింది. ఇది చూడండి, ఫస్ట్ శారీ ఇది. ఇది ఎలా ఉంటుందంటే 5 ఇంచ్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి కింద, పైన 2.5 ఇంచ్ కడ్డీ బోర్డర్ ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుందండి, జర్రీ పళ్ళు వస్తుంది. బోర్డర్లో ఏ జర్రీ అయితే వాడామో అదే జర్రీతోటి పళ్ళు వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇది కల్నేత శారీ అండి. ఇది రత్నావళి మీద ఏంటండి ఇది వంగ పువ్వు మీద పింక్ కల్నేత అండి. డాలర్ బుట్ట చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. డాలర్ బుట్ట శారీ అండి. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటాయండి, బుట్ట లాస్ట్ వరకు ఉంటాయి. దగ్గర దగ్గరగా 70 వరుసలు ఉంటాయి మేడం శారీకి. ఇది బ్లౌజ్ పీసు ఆరెంజ్ కలర్ది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. యాక్చువల్గా ఈ శారీ ఖరీదు 2700 అండి, 2700 ఈ శారీ ఖరీదు. అయితే మీకు మేము ఇస్తున్నటువంటి సంక్రాంతి ఆఫర్ ఏంటంటే, ఈ ఒక డాలర్ శారీ కొంటే మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ ఉచితంగా ఇస్తున్నామండి. చూడండి, ఇది స్మితా కలర్ శారీ, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ, 6.5 మీటర్లు, సింగిల్ కలరు, ఒకే కలర్ ఉంటుంది మేడం. దీన్ని సింగిల్ కలర్ శారీ అంటాము, మంగళగిరి పట్టు శారీ. ఇది ఫ్రీగా ఇస్తాం అనమాట. దీనిలో కూడా ఒక 20 కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
80.
దీనిలో 20 కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. డాలర్ బుట్టలో నెక్స్ట్ కాంబినేషన్ అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజు, రిచ్ పళ్ళు చూడండి. ఇది ఏంటి,
చాక్లెట్.
ఇది గోల్డ్ జరీ తోటి వచ్చిందండి. బార్డర్ కానీ పళ్ళు కానీ చాలా బాగుంటుంది. శారీ వచ్చేటప్పటికి కనకాంబరం శారీ అండి. చూడండి, కనకాంబరం కలరు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. పళ్ళు బ్లౌజు చాక్లెట్, శారీ వచ్చేటప్పటికి కనకాంబరం, మంగళగిరి పట్టు డాలర్ బుటా శారీ కేవలం 2700కే ఇస్తున్నామండి. బయట మార్కెట్లో మీకు 3500 వరకు ఉంది. ప్లస్ 2700కి ఇస్తూ మేము మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీని మీకు సంక్రాంతి కానుకగా ఇస్తున్నామండి. దయచేసి ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ విత్ వంగపువ్వు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా వంగపువ్వు అండి. బ్లౌజ్ కూడా సీ గ్రీన్ వస్తుంది. శారీ మాత్రం వంగపువ్వు కలరు, మీడియం వంగపువ్వు అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. బోర్డర్ కూడా చూడండి, లైట్స్ వచ్చినాయి. లేటెస్ట్ బోర్డర్ అండి ఇది. ఈ విధంగా ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ విత్ సీ గ్రీన్ అండి. ఇది పళ్ళు బ్లౌజు చాక్లెట్, శారీ అంతా కూడా సీ గ్రీన్ కలరు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీది ఈ సంక్రాంతి పొంగల్కి మంచి కలెక్షన్ అండి ఇది. లేటెస్ట్ మోడల్, ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్. మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీస్, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి సీ గ్రీన్ శారీ అండి ఇది. ఇది లైట్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి లెమన్ ఎల్లో కలర్ అండి. చాలా లైట్గా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి లెమన్ ఎల్లో శారీ అండి. బ్యూటిఫుల్గా ఉందండి శారీ. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. ఇది డార్క్ వంగ పువ్వు అండి కాంబినేషన్. పళ్ళు బ్లౌజు డార్క్ వంగ పువ్వు వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. ప్రతి శారీకి కూడా 70 వరుసలు డాలర్ బుట్టాస్ ఉంటాయండి గ్యారంటీగా. చీర చివరి వరకు ఉంటాయండి. బ్యూటిఫుల్ కాంబినేషను, క్వాలిటీ చాలా బాగుంటుందండి. మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ వాడాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కాంబినేషన్ అండి చాక్లెట్లోనే చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజ్కి ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. Orange colour sari, chocolate colour పళ్ళు బ్లౌజు బ్యూటిఫుల్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పార్ట్ అండి ఇది. పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి రత్నావళి అండి, డార్క్ రత్నావళి కలర్ శారీ. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి డార్క్ రత్నావళి డాలర్ బుట్ట శారీ. చాలా బాగుంటుందండి ఈ శారీ, ఎక్సలెంట్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పార్ట్ అండి. శారీ అంతా కూడా డార్క్ వంగ పువ్వు అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషన్. ఆరెంజ్కి డార్క్ వంగ పువ్వు ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషన్. పళ్ళు బ్లౌజు ఆరెంజ్ వస్తుంది, వంగ పువ్వు శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్ పార్ట్న. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాక్లెట్ కలర్ పార్ట్నకి కల్నేత శారీ అండి ఇది. యాక్చువల్గా పీ గ్రీన్ మీద రత్నావళి కలనేత అండి. పీ గ్రీన్ మీద రత్నావళి కలనేత, బ్యూటిఫుల్ శారీ అండి ఇది. చాలా బాగుందండి కాంబినేషను. కలనేత ఎఫెక్ట్ చాలా బాగా కనబడుతుంది.
Sea green.
Sea green, pea green, ఇదొక కలర్ కాంబినేషన్ అండి.
Sea green మీద
సీ గ్రీన్ పాట్న వంగ పువ్వు శారీ అండి. చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ విత్ మీడియం వంగ పువ్వు, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. మంగళగిరి పట్టు డాలర్ బుట్టా శారీ 2700. ఇది కొన్న వాళ్ళకి మనం మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీని ఉచితంగా ఇస్తున్నామండి. అవి కూడా కలర్స్ అన్నీ చూపిస్తాం మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి. ఆరెంజ్ కలర్కి కలర్ కాదు, ఆరెంజ్ కలర్కి రాయల్ బ్లూ అండి.
వైలెట్.
ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆర్ బ్లూ అంటామండి దీన్ని. ఆర్ బ్లూ అంటే royal blue colour. Orange colour పళ్ళు బ్లౌజ్కి ఆర్ బ్లూ కలర్ శారీ అండి. ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పాట్నా ఇది కల్నేత శారీ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ మీద పింక్ కల్నేత అండి. చాలా బాగా కనబడుతుందండి. Double side effect. Sea green మీద పింక్, పళ్ళు బ్లౌజు చాక్లెట్ వస్తుంది. శారీ వచ్చి కల్నేత వస్తుంది. బ్యూటిఫుల్గా ఉందండి శారీ. కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి బాటిల్ గ్రీన్ శారీ అండి. ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. Red with bottle green సూపర్గా ఉంటుందండి ఈ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది లెమన్ ఎల్లో పార్ట్నా అండి. పళ్ళు బ్లౌజు లెమన్ ఎల్లో, శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ అండి. చూడండి, రేర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లో పాట్నాకి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్.
పెసర, లైట్ పెసర.
కావాల్సిన వాళ్ళు తీసుకోండి. కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ విత్ సీ గ్రీన్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ కలర్ శారీ అండి. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి కాంబినేషన్ అండి ఇది. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ విత్ పింక్ అండి.
ఇంకా
శారీ వచ్చేటప్పటికి పింక్, డార్క్ పింక్, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్. చాలా మంచి కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి పింక్ కలర్ శారీ అండి. బ్యూటిఫుల్గా ఉంది కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పాట్నా అండి ఇది. వైలెట్ కలర్ పాట్నాకి కలర్ డైరెక్ట్ ఏమేం కలర్ సీ గ్రీన్,
కల్నేత. రత్నం, లైట్ రత్నం.
వైట్ రత్నాలు. ఇది చూడండి, ఇది ఒక కాంబినేషన్, మంచి కాంబినేషన్. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్కి కల్నేత శారీ అండి ఇది. ఇది డిఫరెంట్ కల్నేత అండి. లైట్ రత్నావళికి లైట్ సీ గ్రీన్ కల్నేత అండి. లైట్ రత్నావళి అండ్ లైట్ సీ గ్రీన్ కల్నేత చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి.
ఇవండి మంగళగిరి పట్టు డాలర్ బుట్టా శారీస్. ఇప్పుడు దీనికి ఫ్రీగా ఇచ్చేటువంటి ప్లెయిన్ శారీస్ని చూపిస్తానండి. డాలర్ బుట్టా శారీస్కి ఫ్రీగా ఇస్తున్నటువంటి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. ఇది గ్రే కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ గ్రే అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి ప్లెయిన్ శారీస్. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందండి వీటికి. పళ్ళు బ్లౌజు కలర్ డిఫరెన్షియేట్ చేయలేదు ప్లెయిన్ శారీస్. వీటిని మల్టీపర్పస్కి మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. ప్రింటింగ్ వేయించుకోవచ్చు, పెయింటింగ్ వేయించుకోవచ్చు, ఎంబ్రాయిడరీ తీసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు అండి. మంగళగిరి పట్టు plain sari, light grey colour sari అండి. మంచి కలర్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఫ్రీ శారీ అండి. ఇది లైట్ బేబీ పింక్ అండి. చూడండి, బేబీ పింక్లో లైట్ బేబీ పింక్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది రెడ్ pink, ఇది రెడ్ కలర్ అండి, టమోటా రెడ్.
Tomato tomato red.
చూడండి ఎంత బాగుందో colour, tomato red colour Mangalagiri పట్టు ప్లెయిన్ శారీ ఫ్రీగా ఇస్తున్నామండి. ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలరు లేదా బొట్టు కలర్ అంటామండి దీన్ని. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో కాంబినేషను చాలా బాగుంటుందండి. శారీ కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ. ఇది బ్లాక్ కలర్ అండి. చాలామంది అడుగుతున్నారండి బ్లాక్ కలర్ పట్టు శారీస్ కావాలని. మంగళగిరి పట్టు ప్లెయిన్లో బ్లాక్ కలర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఆర్ బ్లూ అండి. చూడండి, రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. పట్టు ప్లెయిన్లో రాయల్ బ్లూ లేదా ఆర్ బ్లూ అని అంటాం దీన్ని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది రెడ్ కలర్ అండి. దీన్ని మిర్చి రెడ్ అంటారండి. ఇది ఇందాక టమాటా రెడ్ చూపించాను, ఇది మిర్చి రెడ్ కలర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. కలర్ కాంబినేషన్ అండి, కనకాంబరం శారీ అండి. ఇది చాలా బాగుంది చూడండి. కనకాంబరము సింగిల్ కలర్ ప్లెయిన్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి లైట్ మ్యాంగో అండి. లైట్ మ్యాంగో లేదా చందనం కలర్ అంటామండి. చాలా బాగుంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది వచ్చి స్మితా కలర్ అండి, డార్క్ స్మిత అండి. ఇది చాలా బాగుంటుంది. నెమలి కంఠం కలర్ అని కూడా అంటారండి దీన్ని. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బిస్కెట్ కలర్ అండి. ఇది చాలా బాగుందండి, చూడండి ఎంత బాగుందో. బిస్కెట్ కలర్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. కాంబినేషన్ అండి నల్ల పచ్చ అండి. ఈ పచ్చ అంటే గ్రీన్లో చాలా కాంబినేషన్స్ ఉంటాయండి, దానిలో ఇది ఒకటి అనమాట. దీన్ని నల్ల పచ్చ అంటామండి. కావాల్సిన వాళ్ళు అడగండి.
ఇది చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బాగుందో, చంద్రకాంత కలర్ అండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది క్రీమ్ కలర్ అండి, బిస్కెట్ లైట్. యాక్చువల్గా ఇది క్రీమ్ అండ్ బిస్కెట్ కాంబినేషన్ అండి. ఇది చాలా బాగుంది, లైట్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. చూడండి ఇది డార్క్ చంద్రకాంత్ అండి. చంద్రకాంత్లోనే డార్క్ షేడ్ అండి ఇది. ఇది దగ్గర దగ్గరగా నేరేడు పండు షేడ్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది లైట్, ఇది లైట్ కనకాంబరం అండి. చూడండి కనకాంబరం ఇదా చూపించాను ఒకటి ఆల్రెడీ. ఇది లైట్ షేడ్ అండి, చాలా బాగుంటుందండి. లైట్ కనకాంబరము, మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ, ఫ్రీగా ఇస్తున్నటువంటి శారీ అండి ఇది. ఇది లైట్ రత్నావళి అండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. చూడండి కలరు చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది లైట్ రత్నావళి కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి డార్క్ రత్నావళి అండి. రత్నావళిలోనే లైట్ డార్క్ చూపించాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి డార్క్ రత్నావళి కలర్ కాంబినేషను. ఇవన్నీ మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్. దగ్గర దగ్గరగా డాలర్ బుట్ట శారీస్ 20 చూపించాను, ప్లెయిన్ శారీస్ 20 చూపించాను. మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి, ఒక శారీ ఉంటుంది అనుకోవద్దండి. ఒక్కొక్క శారీ వచ్చేటప్పటికి 2-3 ఉంటాయండి మా దగ్గర. సో స్టాకు బాగానే ఉందండి, రెడీ చేసాము సంక్రాంతికని. కావాల్సిన వాళ్ళందరూ కూడా స్క్రీన్ షాట్లు తీసి అడగండి అండి. కేవలం 2700కి 2 పట్టు శారీస్ ఇస్తున్నాము. ఒకటి మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీ, ఒకటి మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ. మీకు ఏ రంగు కావాలో ఏ కావాలో వాట్సాప్లో మాకు స్క్రీన్ షాట్ సెండ్ చేయండి అండి. మేము అవైలబిలిటీ చెప్తాము. తర్వాత మీరు పేమెంట్ వేస్తే అదే రోజు మేము డిశ్చార్జ్ చేస్తామండి. సో డిస్పాచ్ చేస్తామండి అదే రోజు. సో ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి, ఎందుకంటే మీ లైక్లే మా యొక్క వ్యూవర్షిప్ని పెంచుతాయండి. సో ప్లీజ్ దయచేసి వీడియో చూడగానే ఒక లైక్ కొట్టండి అండి. మీ బంధువులకి ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నమస్తే.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.